ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి చదివితే రైల్వే జాబ్ను క్రాక్ చేయవచ్చా? నాకు తెలిసి ఒక రైల్వే జాబ్ను క్రాక్ చేయాలంటే ఒక 6 మంత్స్ యావరేజ్గా మనకు 6 మంత్స్ అంటే దరిదాపులా 180 డేస్ అనుకుందాం. యావరేజ్గా ఒక 5 అవర్స్ లేకుంటే 6 అవర్స్ వేసుకుంటే 900 గంటలు, ఒక 1000 గంటలు వస్తుంది ఫ్రెండ్స్. ఒక 1000 గంటలు కనుక మీరు సిన్సియర్ చదివినట్టయితే రైల్వే జాబ్ను ఖచ్చితంగా క్రాక్ చేయగలుగుతారు ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఎట్లుంటుందంటే మన చదువు 2019లో మనకు రైల్వేకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్. ఎగ్జామ్స్ 2023లో కండక్ట్ చేసిండు. 2019 నుంచి 2023 వరకు 4 ఇయర్స్ ఒక బీటెక్ లేకుంటే గ్రాడ్యుయేషన్ చదివినట్టు చదువుతున్నాం. అయినా మన సిలబస్ అయిపోలే అనమాట. అంటే వాళ్ళు పెట్టే ఎగ్జామ్స్ అట్లనే ఉంటాయి, మన సిలబస్ చదివే విధానం కూడా అట్లనే ఉంటుంది. సో ఇట్లా ఎగ్జామ్ ఏ డేట్ ఉన్నదో అవన్నీ మర్చిపోరు. 6 మంత్స్లో సిలబస్ కంప్లీట్ చేసుకొని కూర్చోండి. వాడు ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా నేను క్రాక్ చేస్తా అన్నట్టుగా ఒక 6 నెలలు కఠోర శ్రమ, అంటే డైలీ ఒక 6 నుంచి 7 గంటలు కనుక మీరు చదివినట్టయితే ఖచ్చితంగా రైల్వే జాబ్ని అయితే క్రాక్ అయితే చేయగలుగుతారు ఫ్రెండ్స్. సో ఫస్ట్ 3 మంత్స్ ఏం చేయాలంటే చదవాలన్నమాట. ఫస్ట్ ఒక 1 మంత్ మీకు బేసిక్సే నేర్చుకోనికి ఉపయోగపడుతుంది. తర్వాత ఒక 2.5 2 మంత్స్ అంటే 3.5 మంత్స్ వరకు సిన్సియర్గా డెప్త్లోకి వెళ్ళి సబ్జెక్ట్ చదవాలి. తర్వాత ఒక 1.5 మంత్స్ రివిజన్ చేయాలి. లాస్ట్ ఒక 1 మంత్ మాత్రం సో మాక్ టెస్ట్లు డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ నుంచి మాక్ టెస్ట్లు ఇస్తే సరిపోతుంది. మీరు రైల్వే ఎగ్జామ్ క్రాక్ చేయొచ్చు. మనం 6 మంత్స్ అనుకుంటున్నాం కానీ 6 మంత్స్ అనేది చాలా ఎక్కువ సమయం. అదేవిధంగా చదవని ఎవరైతే చదవరో వాళ్ళకైతే 6 మంత్స్ అనేది చాలా తక్కువ టైం. ఎందుకంటే మనం అందులో సైన్స్కి సంబంధించిన ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ చదవాలి, ఓకేనా. తర్వాత హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీ చదవాలి. కరెంట్ అఫైర్స్ last 1 year చదవాలి. తర్వాత కంప్యూటర్ చదవాలి. తర్వాత స్టాటిక్ జీకే చదవాలి. ఇవన్నీ చదవాల్సిన ఉంటాయి. అదేవిధంగా మ్యాథ్స్, రీజనింగ్ ఇవన్నీ ఉంటాయి. మనం గట్టిగా కష్టపడి చదువుతానేమో 6 మంత్స్ సఫిషియంట్ ఫ్రెండ్స్. సో నార్మల్గా లేజీగా చదివి చదవనట్టు మనకు చదివిరనుకో మీకు ఆ 6 మంత్స్ కాదు, మీకు 3 ఇయర్స్ 4 ఇయర్స్ ఇచ్చినా సరిపోదు అనమాట. అందుకనే ఈ రోజే నిశ్చయించుకోండి, మీరు రైల్వే జాబ్ క్రాక్ చేయబోతున్నారు. సో ఏది ఏమైనా కానీ క్రాక్ చేయబోతున్నారు. సో దానికోసం సిన్సియర్గా డైలీ ఒక 6 నుంచి 7 గంటలు అనేది కష్టపడండి ఫ్రెండ్స్. కష్టపడితే మీరు ఖచ్చితంగా రైల్వే జాబ్ని అయితే క్రాక్ చేయగలుగుతారు.